అరే షిన్చాన్, అరే షిన్చాన్, ఎక్కడున్నావు?
అరే ఏంటి జాకనియా, నేను ఇక్కడే ఉన్నాను, ఏంటో చెప్పు ఫస్ట్.
అరే షిన్చాన్, మన సిటీలో కొత్తగా రైల్వే స్టేషన్ అయితే యాడ్ చేశారంటే అదైతే ఒకసారి చూడడానికి వెళ్దాం. అలాగే మనం ట్రావెల్ చేయడానికి అయితే వెళ్దాం. వచ్చి త్వరగా అయితే కారు ఎక్కు.
సరే జాకనియా, నేనైతే కారు ఎక్కేస్తున్నాను, నువ్వైతే త్వరగా తీసుకెళ్ళి, మళ్ళీ ట్రైన్ అయితే మిస్ అయిపోద్ది. కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకుని వెళ్ళు, అప్పుడు మనం ట్రైన్ అయితే ఎక్కుదాం.
సరేరా షిన్చాన్, నేనైతే ఫాస్ట్గా తీసుకెళ్తాను. ఈ రూట్ వచ్చేసరికి మన హౌస్ బ్యాక్ సైడ్ నుంచి అయితే వెళ్తే షార్ట్ కట్లో అయితే మనం ట్రైన్ స్టేషన్కి అయితే వెళ్ళిపోవచ్చు అంట షిన్చాన్. ఇది మన హౌస్ బ్యాక్ సైడ్ నుంచి అయితే రూట్ అయితే వచ్చింది.
సరే జాకనియా, నువ్వైతే కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకెళ్ళి, అలాగని చెప్పేసి మొత్తం ఎక్కడికక్కడ గుద్దేసి తీసుకెళ్ళడం కాకుండా కొంచెం స్లోగా కొంచెం నెమ్మదిగా అయితే తీసుకెళ్ళి. అదే జాకనియా, మనకు అక్కడ ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది అనుకుంటే కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకెళ్ళి ట్రైన్ మిస్ అయిపోతామేమో అనిపిస్తుంది.
అరే షిన్చాన్, మిస్ అయిపోయినా సరే పర్వాలేదు, మనకు నెక్స్ట్ ట్రైన్ కూడా వస్తుంది. అలా కంటిన్యూస్గా అయితే ట్రైన్స్ అయితే వస్తాయంట. ఒక 10-20 ట్రైన్స్ అయితే కంటిన్యూస్గా 10-10 మినిట్స్ గ్యాప్లో అయితే వస్తాయంట. మనమైతే ట్రైన్ స్టేషన్కి వెళ్ళి అయితే అక్కడైతే వెయిట్ చేద్దాం.
సరే జాకనియా, మనం అయితే మొత్తానికి ట్రైన్ స్టేషన్కి అయితే వస్తాం కాబట్టి మనం ట్రైన్ అయితే దాటేసాం. ఇది ఆల్రెడీ రన్నింగ్లో ఉంది. మనం అయితే నెక్స్ట్ ట్రైన్ కోసం వెయిట్ అయితే చేద్దాం.
సరేరా షిన్చాన్, మనం అయితే ఏ ఊరు వెళ్దాం అయితే ఫిక్స్ అయితే అవ్వం. మనం ఒక రౌండ్ అయితే తిరిగేసి మన సిటీలోనే తిరిగేసి అయితే మనం అయితే హౌస్కి అయితే వెళ్ళిపోదాం. మనం అయితే ట్రైన్ స్టేషన్కి అయితే వచ్చేసాం. నువ్వు త్వరగా అయితే దిగు.
జాకనియా, నేను ఆల్రెడీ అయితే కిందకైతే దిగిపోయాను.
సరేరా, అయితే ఇక్కడ మెట్లు అయితే ఉంది. మెట్ల మీద నుంచి అయితే మనం ఫాస్ట్గా వెళ్ళి అటు సైడ్కి అయితే వెళ్ళి మనం అక్కడ వెయిట్ చేస్తాం. మనకి ఈ లోపు ట్రైన్ అయితే వస్తుంది. ట్రైన్ వెళ్ళిన తర్వాత ట్రైన్ వచ్చిన తర్వాత మనం ఫాస్ట్గా అయితే ఎక్కేద్దాం. అదే షిన్చాన్ త్వరగా రారా, మెట్లు కూడా అంత స్లోగా అయితే ఎక్కుతున్నావు, కొంచెం ఫాస్ట్గా రా. ట్రైన్ మళ్ళీ వచ్చేసిందంటే మనం ట్రైన్ మళ్ళీ మిస్ అయిపోతాం.
అదే జాకనియా, నేనైతే వస్తున్నాను. నేనైతే చిన్నపిల్ల ఉంది కదా, అందుకని కొంచెం స్లోగా అయితే వస్తున్నాను. నేను కూడా నీకులాగా కొంచెం ఫాస్ట్గా అయితే పరిగెట్టుకుని అయితే వస్తున్నాను. కొంచెం టైం పడుద్ది, కాకపోతే వచ్చేస్తున్నాను. వచ్చేసాను జాకనియా.
సరేరా షిన్చాన్, మనం అయితే వచ్చేసాం కాబట్టి మనం ఇక్కడ వెయిట్ చేయాలి. నువ్వైతే అక్కడికైతే వెళ్ళకు, నువ్వు తప్పిపోయావంటే మళ్ళీ మనకి ట్రైన్ మిస్ అయిపోతాం. ట్రైన్ అయితే వచ్చేసింది. నేను ఎక్కిన వెంటనే నువ్వు నా వెనకాతల అయితే ఎక్కేసే. ట్రైన్ వచ్చేసరికి ఆగుతుంది ఆగుతుంది షిన్చాన్, నువ్వైతే రెడీగా ఉండు, నేను ట్రైన్ ఎక్కుతాను, నువ్వు నా వెనకాతల అయితే ఎక్కే.
సరే జాకనియా, మనం అయితే ట్రైన్ ఎక్కేసి మనం ఒక రౌండ్ అయితే వేద్దాం. ఇంతకీ ఈ ట్రైన్ ఎక్కడి నుంచి ఎక్కడికి అయితే వెళ్తుందో నాకైతే ఒకసారి చెప్తావా జాకనియా?
షిన్చాన్, ఈ ట్రైన్ వచ్చేసరికి మన హౌస్ బ్యాక్ సైడ్ నుంచి అలాగా.
ఫారెస్ట్ అవన్నీ రౌండ్ చేసి అయితే మళ్ళీ ఇక్కడికి వచ్చి అయితే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చి ఆగుతుందంట అని అయితే నాకు చెప్పారు కొంతమంది ఈ ట్రైన్లో ట్రావెల్ చేసిన వాళ్ళు. మరి మరి ఎలా వెళ్తుందో మనమైతే రూట్ అయితే చూద్దాం. నువ్వైతే జాగ్రత్తగా అబ్జర్వ్ అయితే చెయ్యి.
సరే జాకని, నేనైతే రూట్ అయితే అబ్జర్వ్ చేస్తాను. మనం మళ్ళా నెక్స్ట్ సారి వచ్చినప్పుడు మనం ఏ ఊరు వెళ్దామో అయితే డిసైడ్ అవ్వము. ఇప్పుడైతే మనం ఒక రౌండ్ అయితే వేద్దాం. ట్రైన్లో వచ్చేసరికి, ట్రైన్ వచ్చేసరికి ఇంకా స్టార్ట్ అవ్వట్లేదు, ఇంకా పాసెంజర్స్ అది ఎక్కలేదు అనుకుంటా. జగన్ ట్రైన్ వచ్చేసరికి స్టార్ట్ అయితే అయిపోయింది. నేనైతే అక్కడికి వెళ్ళి కూర్చుంటాను. నువ్వైతే ఇక్కడ అలా నిలబడి రూట్ అయితే చూపించి మన వాళ్ళకి వచ్చేసరికి.
సరేరా షిన్చాన్. సో గాయ్స్, మనం వచ్చేసరికి ట్రైన్ రూట్ అయితే చూద్దాం. మన షిన్చాన్ వచ్చేసరికి అక్కడికైతే వెళ్ళి కూర్చున్నాడు. ఇది వచ్చేసరికి మీరు ఇంకా గేమ్ ఎవరైనా అప్డేట్ చేయకపోతే అప్డేట్ అయితే చేసుకోండి. అప్డేట్ చేసుకుంటే ట్రైన్ స్టేషన్ అయితే వస్తుందంట. ఈ స్టేషన్ వచ్చిన తర్వాత మీరు అక్కడికి వచ్చి ట్రైన్ అయితే డ్రైవ్ చేయొచ్చు. అలాగే ట్రైన్ ఎక్కి ట్రావెల్ అయితే చేయొచ్చు. ఈ రూట్ వచ్చేసరికి మన హౌస్ బ్యాక్ సైడ్ నుంచి అయితే స్టార్ట్ అయ్యి మళ్ళీ ఇక్కడికి ట్రైన్ స్టేషన్కి అయితే వచ్చి అయితే ఆగుతుందంట. మనం వచ్చేసరికి మన హౌస్ అయితే దాటి అయితే వస్తున్నాం. మన హౌస్ హెలికాప్టర్ అది కూడా అక్కడ మన హౌస్ అయితే దాటేసి వచ్చేసాం. ఈ షిన్చాన్ గాడు వచ్చేసరికి ఎక్కడికో దూరం అయితే వెళ్ళిపోయాడు. అక్కడ దగ్గరలో ఉండరా బాబు అంటే దూరం వెళ్ళిపోయి అక్కడ ఎక్కడో కూర్చుంటాడు. నేనేమో స్టేషన్ దగ్గర దిగాక నేను వీడిని వెతుక్కోవాలి. వీడు ఎక్కడ ఉంటాడో ఏంటో, ఎవరెవరితో గొడవ పెట్టుకుంటాడు. వీడేమో కుదురంగా ఉండడు, అందరినీ గెలుకుతూ ఉంటాడు. మొన్న వచ్చేసరికి అలాగా పోలీసు వాళ్ళని అయితే గెలికేసాడు. అప్పుడు పోలీసు వాళ్ళని గెలికేటప్పటికి వాళ్ళు వచ్చేసి మా దగ్గరికి వచ్చేసి ఫైటింగ్ అయితే చేసేస్తున్నారు. వీడు మళ్ళీ ఏం చేస్తున్నాడు ఏంటో అయితే అర్థం అవ్వట్లేదు. వీడు సైలెంట్గా ఉంటే పర్వాలేదు, ఏమన్నా చేస్తే మళ్ళీ పోలీసు వాళ్ళు అయితే వచ్చేస్తారు, మళ్ళీ వాడిని స్టేషన్కి అయితే తీసుకుని వెళ్ళిపోతారు.
అరే జాకని, నేను వచ్చేసరికి ఇక్కడ దగ్గరలోనే నీ దగ్గరలోనే కూర్చొని ఉన్నాను. నేను ఎవరిని ఏం చేయడం లేదు. నువ్వైతే ప్రశాంతంగా అక్కడ నుంచుని అయితే మనకి అయితే రూట్ అయితే అబ్జర్వ్ అయితే చెయ్యి. నేను వచ్చేసరికి ఇక్కడ కూర్చొని ఉన్నాను. మా ఫ్రెండ్ డోరమోన్ అయితే ఎక్కాడంట, డోరమోన్ ట్రైన్ అయితే ఎక్కాడని నాకు అయితే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. నేను డోరమోన్ అయితే వెతుకుతున్నాను, ఇక్కడ ఉన్నాడా లేదా అని చెప్పేసి.
సరేరా షిన్చాన్, నువ్వైతే ప్రశాంతంగా ఒక చోట అయితే కూర్చో, ఏ తిక్క పనులు చేయకుండా అయితే కూర్చో. మనం అయితే మ్యాక్సిమం అయితే ఒక రౌండ్ అయితే అయిపోయినట్టుంది. ఇప్పుడు నెక్స్ట్ స్టేషన్లో వచ్చేసరికి మనం దిగుతాము అనుకుంటా. నెక్స్ట్ వచ్చేసరికి ఏ ఊరు వెళ్దామో నువ్వైతే ఫిక్స్ అవ్వు, దాన్ని బట్టి నెక్స్ట్ ఇంకో ఊరికైతే వెళ్దాం. ఇది వచ్చేసరికి మన ఫారెస్ట్ ఏరియా అది దాటేసిన తర్వాత ఒక అడవిలోకి అయితే వచ్చేసాం. ఈ అడవి అది దాటి ఇదంతా విలేజ్ అంతా సిటీ అంతా ఒక టూర్ అయితే అవుతుంది. ఇది ట్రైన్ వచ్చేసరికి మొత్తం ఊరంతా రౌండ్ అప్ అయితే చేస్తుంది.
అవును జాకన్య, మనం అయితే ఇంటికి వెళ్ళాక తిరిగి అయితే ఆలోచించుకుందాం. మనకి అలాగే స్టేషన్ కూడా వచ్చేసింది, మనం ఇక్కడ దిగిపోవాలనుకుంటా.
అరే షిన్చాన్ రెడీగా ఉంది, మనం అయితే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాం. మనం ఇక్కడ దిగిపోయి మనం ఇంటికి అయితే వెళ్దాం. నువ్వు ఎక్కడ ఉన్నావు? అరే షిన్చాన్, నాకంటే ముందు ఎప్పుడు దిగేసావు?
అరే జాకన్య, నన్ను వచ్చేసరికి టికెట్ లేదని చెప్పేసి ముందే దింపేశారు. ట్రైన్ ఫస్ట్ ఎక్కిన చోట నెక్స్ట్ స్టేషన్లో అయితే నన్ను అయితే దింపేశారు. టికెట్ లేదని చెప్పేసి నువ్వు టికెట్ తీసుకుని ఎక్కావు, నాకు టికెట్ తీయలేదా?
అరే షిన్‌చాన్, నువ్వు చిన్నపిల్లాడు అని చెప్పేసి నీకైతే టికెట్ అయితే తీసుకోలేదు నేను. ఎలాగో చిన్నపిల్లల్ని ఫ్రీగా ఎక్కించుకుంటారు కదా ట్రైన్ అని చెప్పేసి నేనైతే టికెట్ అయితే తీసుకోలేదు. నిన్ను దింపేస్తారని నేనైతే ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
అరే ఏంటి జాకని, ఈ మధ్యన చిన్నపిల్లలకు కూడా టికెట్ అయితే తీసుకుంటున్నారు కదా నువ్వు, నీ వల్ల నేను లాస్ట్ స్టేషన్లో దిగి అక్కడ నుంచి నడుచుకుని అయితే రావడం జరిగింది. ఇలా చేస్తావేంటి జాకన్నయ్య?
అరే షిన్‌చాన్, సారీ రా, నెక్స్ట్ టైం అయితే మన ఇద్దరికి కూడా టికెట్ అయితే తీసుకోవడం. నువ్వు చిన్నపిల్లోడు కదా, నీకు ఫ్రీ ఏమో అని చెప్పేసి నేనైతే టికెట్ తీసుకోవడం అయితే జరగలేదు. సో గైస్, ఇది వచ్చేసరికి వీడియో. మన షిన్‌చాన్ టికెట్ తీసుకోకపోవడం వల్ల మనం షిన్‌చాన్ వచ్చేసరికి నడుచుకుని అయితే వచ్చాడు. ఎలాంటి వీడియోస్ అయితే మనం ముందు ముందు చాలా చేస్తాం. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. Bye bye subscribers, love you, love you all. Thanks for watching.